తర్వాత డిగ్రీతో పాటు ఐఏఎస్ ప్రిపేర్ అవ్వండి. త్రీ ఇయర్స్ లో ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్, ఐఆర్ఎస్ లాంటి ఉన్నత ఉద్యోగాలలో సెటిల్ అవ్వండి. Vintage I A S Academy, A C residential campus, phone number triple seven triple zero three seven double two.
గత ప్రభుత్వాలు నగరాల అభివృద్ధికి మాస్టర్ ప్లాన్లు రూపొందించాయని, తాము తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి మెగా మాస్టర్ ప్లాన్ రూపొందిస్తున్నామని సీఎం revanth reddy తెలిపారు. విజన్ రెండు వేల యాభై దిశగా తమ ప్రభుత్వం ముందుకు వెళుతుందని పేర్కొన్నారు. రాష్ట్రాన్ని అర్బన్, సెమీ అర్బన్, రూరల్ విభాగాలుగా తీసుకుని అభివృద్ధి చేస్తామని చెప్పారు. ప్రస్తుతం హైదరాబాద్ నగరం ప్రపంచ నగరాలతో పోటీ పడుతుందని, ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా పాలకులు మారినా పాత ప్రభుత్వ విధానాలనే అమలు చేస్తూ గత ముప్పై ఏళ్లుగా నగరాన్ని అభివృద్ధి చేస్తున్నాయని చెప్పారు. నగర అభివృద్ధి కోసం పదేళ్ల చొప్పున పాలనలో చంద్రబాబు నాయుడు, రాజశేఖర్ రెడ్డి, కె చంద్రశేఖరరావు కృషి చేశారని కొనియాడారు. మూడు దశాబ్దాలుగా రాజకీయాలు ఎలా ఉన్నప్పటికీ హైదరాబాద్ నగర అభివృద్ధి కొనసాగుతూనే ఉందని, ఫలితంగానే హైదరాబాద్ పెట్టుబడులకు అనువైన ప్రాంతంగా మారిందని పేర్కొన్నారు revanth reddy. హైదరాబాద్ అభివృద్ధి పరంగా గత ప్రభుత్వాలు తీసుకున్న నిర్ణయాలను కొనసాగిస్తూనే మరింత ఉన్నతంగా తీర్చిదిద్దేందుకు చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు. అదే సమయంలో గత ప్రభుత్వాలు సృష్టించిన సమస్యలను పరిష్కరిస్తూ భవిష్యత్తుకు ప్రణాళికలు రూపొందించుకుంటూ ముందుకు వెళ్తామన్నారు revanth reddy.
నాయుడు గారు కావచ్చు, రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, చంద్రశేఖరరావు గారు కావచ్చు, గత ముప్పై సంవత్సరాలు, పది సంవత్సరాలు చంద్రబాబు నాయుడు, పది సంవత్సరాలు రాజశేఖర రెడ్డి గారు, పది సంవత్సరాలు చంద్రశేఖరరావు గారు. రాజకీయాలు ఎలా ఉన్నా, వాళ్ళ ఆలోచన విధానం ఎలా ఉన్నా, హైదరాబాదు నగర అభివృద్ధి విషయంలో గత ప్రభుత్వాలు తీసుకున్న నిర్ణయాలను కొనసాగించుకుంటూ ఇంకా మంచి నిర్ణయాలతోనే వాళ్ళు ముందుకెళ్ళిండ్రు. ఈ సాంప్రదాయం కొనసాగుతుంది. చాలా మందికి కొన్ని అపోహలు ఉన్నాయి. ఆ అపోహలను చర్చించుకోవడం వల్ల ఏం ప్రయోజనం లేదు. గత ముప్పై సంవత్సరాలలో ఈ నగరం ఎంత వేగంగా అభివృద్ధి చెందిందో, ఈ నగరం వేగంగా అభివృద్ధి చెందడానికి గత ముఖ్యమంత్రులు ఏ ప్రయత్నం చేసిండ్రో వాళ్ళ ముగ్గురి అనుభవాల నుంచి పాఠాలు నేర్చుకొని కొత్తగా నూతనంగా ఇంకా హైదరాబాద్ నగరాన్ని అభివృద్ధి పదం వైపు వేగంగా.
నగర అభివృద్ధిపై తమ ప్రభుత్వానికి స్పష్టమైన విధానం ఉందని, అభివృద్ధి విషయంలో అనుభవజ్ఞులు, నిపుణుల సలహాలతో ముందుకు సాగుతామని పేర్కొన్నారు. నగరంలో శాంతి భద్రతలు మెరుగ్గా ఉంటేనే పెట్టుబడులు వస్తాయని, హైదరాబాద్ అభివృద్ధికి కేడ్రాయ్ అధికారులు ఇచ్చే సూచనలను తీసుకుంటామని చెప్పారు. నగరంలో అన్ని వర్గాల ప్రజలకు ఉపయోగపడేలా మెట్రోను విస్తరిస్తున్నామని తెలిపారు. నాగోల్ నుంచి ఎల్బీనగర్, ఓవైసీ ఆసుపత్రి, చంద్రాయనగుట్ట మీదుగా ఎయిర్పోర్ట్ వరకు, మియాపూర్ నుంచి రామచంద్రపురం వరకు, రాయదుర్గం నుంచి అమెరికన్ కాన్సులేట్ వరకు మెట్రోను విస్తరిస్తామని పేర్కొన్నారు.
చేయడం ద్వారా ఎయిర్పోర్ట్ నుంచి కూడా ఇప్పుడు మెట్రో రైల్ని ఏదైతే డిజైన్ చేసినామో గతంలో ఇక్కడ నుంచి ఔటర్ రింగ్ రోడ్ నుంచి మెట్రో డిజైన్ చేశారు. ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళు ఎవరైనా మెట్రోలో పోయే వాళ్ళు ఎంతమంది బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్ ఈ ప్రాంతంలో ఉండేవాళ్ళు. ఐదు నిమిషాలలో ఔటర్ రింగ్ రోడ్ ఎక్కుతాం, ఆ తర్వాత ఇరవై నిమిషాలలో ఎయిర్పోర్ట్కి చేరుకుంటాం. మెట్రో కంటే వేగంగా మనం కార్లలో వెళ్ళగలిగిన వాళ్ళం. మనం వారానికి మూడు సార్లు ప్రయాణం చేస్తాం, కారు అక్కడనే వదిలేస్తాం, డ్రైవర్ కూడా మనతో రాడు. కానీ నిజంగా జనాలకు ఉపయోగపడేది మెట్రో. ఎక్కడైనా అంతర్జాతీయంగా ఈ మాస్ ట్రాన్స్పోర్టేషన్ అనేది చాలా మంది ప్రయాణం చేయడానికి థిక్ హై డెన్సిటీ పాపులేషన్ ఉన్న ఏరియాల నిర్మాణం జరిగేది. అందుకే మేము ప్రజా ప్రయోజనం కోసము ఈరోజు నాగోల్ వరకు మెట్రో ఉంది. నాగోల్ నుంచి ఎల్బీ నగర్, ఎల్బీ నగర్ నుంచి ఓవైసీ హాస్పిటల్, ఓవైసీ హాస్పిటల్ నుంచి చాంద్రాయణ గుట్ట, చాంద్రాయణ గుట్ట నుంచి పీ సెవెన్ రోడ్ నుంచి ఎయిర్పోర్ట్కి ఇచ్చినాం ఫస్ట్ కనెక్షన్. ఎల్బీ నగర్ నుంచి హయత్ నగర్ వరకు మెట్రో కనెక్షన్ ఇచ్చినాం. అదేవిధంగా ఈరోజు మియాపూర్ వరకు మెట్రో ఉంటే అక్కడి నుంచి ఇప్పుడు బిహెచ్ఎల్ ఆ నుంచి రామచంద్రాపురం వరకు, చందానగర్ నుంచి రామచంద్రాపురం వరకు మెట్రో ఎక్స్టెన్షన్ ఇస్తున్నాం. ఈరోజు రాయదుర్గంలో ఉన్న మెట్రోను ఈ గచ్చిబౌలి జంక్షన్ నుంచి అమెరికన్ కౌన్సులేట్ వరకు ఈ ఎక్స్టెన్షన్
పారదర్శకంగా పాలన అందించే అధికారులకు గుర్తింపు ఉంటుందన్నారు. ఫార్మా సిటీపై కొంతమంది విష ప్రచారం చేస్తున్నారని సీఎం revanth reddy అన్నారు. అంతర్జాతీయ విమానాశ్రయానికి ఇరవై ఐదు వేల ఎకరాల్లో ఫార్మాసిటీ నిర్మించడం వల్ల కాలుష్యం పెరుగుతుందన్నారు. ఫార్మాసిటీలో ఒక కాలుష్య పరిశ్రమ వచ్చినా మొత్తం కలుషితమవుతుందని వివరించారు. దీనికి ప్రత్యామ్నాయంగా చిన్న చిన్న క్లస్టర్లలో ఫార్మా విలేజ్లను ఏర్పాటు చేస్తామని పేర్కొన్నారు. ఫలితంగా పారదర్శకతతో పాటు కాలుష్యం చేయకుండా ఆయా సంస్థలపై బాధ్యత ఉంటుందన్నారు. ఆయా ఫార్మా విలేజీలో విద్య, వైద్యం, రవాణా వంటి అన్ని సౌకర్యాలు కల్పిస్తామన్నారు. ఔటర్ రింగ్ రోడ్డుకు సమీపంలోని ఇరవై ఐదు వేల ఎకరాల్లో హెల్త్, స్పోర్ట్స్, కాలుష్య రహిత పరిశ్రమలతో సిటీని ఏర్పాటు చేస్తామని చెప్పారు.
పోయిందనో ఫార్మాసిటీ కట్టట్లేదనో కొంతమంది పని కట్టుకొని ఆలోచన చేస్తారు. నేను ఈరోజు మీతోని నేను చర్చించదలుచుకున్నా, చెప్పదలుచుకున్నా, అంతర్జాతీయ ఎయిర్పోర్ట్కు కూతవేటు దూరంలో బల్క్ డ్రగ్ ఫార్మా అది రెడ్ జోన్. అంటే బల్క్ డ్రగ్స్ అక్కడ పెడితే గ్రౌండ్ వాటర్ ఎయిర్ పొల్యూషన్తోని నగరం యొక్క మనుగడనే ప్రమాదంలో పడే అవకాశం ఉంది. అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ పక్కన, నెవార్క్ ఎయిర్పోర్ట్ పక్కన అట్లాంటి ఒకటి రెండు కంపెనీలు ఉంటేనే వాళ్ళు అది అక్కడి నుంచి ఎక్కడికో షిఫ్ట్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది అమెరికాలో.